Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షనర్ల మే నెల జీతాలు మరియు పెన్షన్లలో భారీ కదలిక. జూన్ 1 సాయంత్రం 3 గంటల 15 నిమిషాల సమయానికి చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో అందరికీ జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేంత వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందుతూ ఉంటుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షన్లకు సంబంధించిన మే నెల జీతాల బిల్లులు ఈరోజు ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉన్నాయి. కాగా తాజాగా బిల్లులు మధ్యాహ్నం 3 గంటల నుంచి అయితే బిల్లుల్లో భారీ కదలిక రావటం జరిగింది. అవన్నీ కూడా అటు ఉద్యోగుల జీతాల బిల్లులు కానీ, అటు పెన్షనర్ల పెన్షన్ బిల్లులన్నీ కూడా ఆర్బీఐ ఈ కుబేర్లోకి అయితే వెళ్ళటం జరిగింది. ఇక్కడ మనం స్క్రీన్ మీద చూస్తున్నాం, "In process for payment disbursement through RBI e-Kuber." ఈ విధంగా ఈ కుబేర్లోకి పోయినటువంటి బిల్లులకి బ్యాచ్ నెంబర్లు కనుక అలాట్మెంట్ జరిగితే అవి జీతాలు మరియు పెన్షన్లుగా అయితే జమ అవుతాయి. అయితే ఈ విధంగా బిల్లుల్లో కనుక కదలిక వచ్చినట్లయితే మన ఛానల్లో ఎప్పటికప్పుడు తెలియపరుస్తూనే ఉంటాను. అదేవిధంగా నెక్స్ట్ వీడియోలో మనం డిపార్ట్మెంట్ల వారీగా, వివిధ రకాల ట్రెజరీల వారీగా బిల్లుల యొక్క స్టేటస్ గురించి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం.